మధురనగర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని రహమత్ నగర్ కమాన్ గల్లీలో ఒక విషాద సంఘటన జరిగింది. మొదటి అంతస్తులో గ్యాస్ సిలిండర్ పేలి మహిళ సోనుబాయ్ ప్రాణాలు కోల్పోయింది. ఆమె తల్లిదండ్రులు గోపాల్ సింగ్, లలితాబాయ్ స్వల్పంగా గాయపడ్డారు. వారిని చికిత్స కోసం గాంధీ ఆసుపత్రికి తరలించారు. అగ్నిమాపక సిబ్బంది వెంటనే స్పందించి మంటలను అదుపు చేసి తక్షణమే స్పందించిన జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే నవీన్ యాదవ్ సంఘటన స్థలాన్ని సందర్శించి పరిస్థితిని సమీక్షించి బాధిత కుటుంబానికి అవసరమైన సహాయాన్ని అందజేస్తామని హామీ ఇచ్చారు.
ఏ పైరోలు భాయ్.